హాయ్ మేడం, బాగున్నారా?
చాలా బాగున్నామండి. ఇవాళ కూడా బడ్జెట్ ఐటెంతోనే వచ్చాను. రోజు చెప్పే పనే లేదు కదా, మనం వస్తే బడ్జెట్ ఐటెంతోనే వస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అందరికీ హాయ్ అండి. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. గుంటూరులో ఉంటుంది. గుంటూరులో కరెక్ట్గా వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha sarees షాప్ ఉంటుంది. ఓకే, ఇంకోలా చెప్పాలంటే వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్లో మారుతి సుజుకి షోరూమ్ ఉంటుందండి. దాని పక్క రోడ్లోనే వస్తుంది Harshitha sarees షాప్. ఓకేనా?
ఓకే, ఈరోజు ఐటమ్ ఏంటి స్పెషల్?
ఈరోజు ఐటమ్ వచ్చి లాస్ట్ టైం ఇచ్చామండి ఇవి ఫ్యాన్సీ శారీస్, బట్ వాషబుల్ శారీసే, organza అనమాట. వీవింగ్ బూటీ ఉంటుంది, ఇదంతా జరీ వీవింగ్.
ఓకే, వన్ డేలో సేల్స్ అయిపోయినాయి, బాగా ఫాస్ట్గా అయిపోయినాయి.
ఎవ్రీడే పెడుతున్నాను వీడియో, ఒక్కరోజు గ్యాప్ వచ్చింది మధ్యలో అంతే. బట్ ఎవ్రీడే మన కస్టమర్స్ సపోర్ట్ చేస్తూనే వస్తున్నారు. ఇదిగోండి
లాస్ట్ టైం పెట్టినప్పుడు వీటికి హల్చల్ వచ్చింది, హల్చల్ కావచ్చు, హల్చల్ చేసేసింది. ఒక్క రోజులో అయిపోయినాయి మొత్తం.
ఇదిగోండి ఇదంతా వీవింగ్ బార్డర్స్, ఇట్లా జరీ వీవింగ్, కానీ మెత్తగా ఉంటుంది. పేరుకే జరీ వీవింగ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ కూడా ఇలా వీవింగ్ వస్తుంది, సెల్ఫ్ డిజిటల్ శారీస్ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. రిచ్ పళ్ళులు, రిచ్ బ్లౌజులు అనమాట. బట్ కాస్ట్ ఏమో బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. మనది తెలిసిందేగా.
ఏ కాస్ట్ ఇది?
ఇది only five fifty free shipping.
Wow, super.
Free shipping బాగా అలవాటు చేసేసాం మన వాళ్ళందరికీ.
అంటే మార్చ్ ఎండింగ్ అనే last time five ninety okay
five ninety nine పెట్టాను, చెప్పా కదా మార్చ్ ఎండింగ్ నేను అన్ని రీజన్లు ఇచ్చేస్తానని. ఓకేనా?
okay right,
ఇట్లా వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుంది. మిస్ Prints ఏముండవు, బట్ ఉంటుందని తీసుకోండి.
okay right. Oh weaving డిఫెక్ట్ రావచ్చు, రాకపోవచ్చు, కానీ రా వస్తుంది అనే దానికన్నా రాదు అనేది తీసుకోండి, ఎక్కడో ఒకటి వస్తుంది.
అది మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటీ ఉంది చూసారా, జరీ బూటీ ఉంది. చక్కగా మంచి కంచి బార్డర్స్ అనమాట, వీవింగ్ బార్డర్ కాంబినేషన్స్. ఇది రాణి colour border, but red catch అవుతుందండి వీడియోకి. పైన శారీ యాస్టీస్ కలర్ ఉంది, బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ చూపించరా. ఇదిగో ఇదేమో ఇలా జకాట్ బ్లౌజ్ వస్తుంది, ఎవ్రీథింగ్ జకాట్ పళ్ళు. ఓకే,
రిచ్ పళ్ళు,
రిచ్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ మంచి పిస్తా గ్రీన్, మెహందీ గ్రీన్ కాంబినేషన్. ఇట్లా చక్కగా గ్యాప్ బార్డర్ వచ్చింది. శారీస్ అయితే హైలైట్గా ఉంటాయండి. డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ సుపీరియర్గా ఉన్నాయి. మిస్ ప్రింట్స్ కూడా కనిపించట్లా, బట్ ఉంటాయనే తీసుకోవాలి. పెద్ద బ్లౌజెస్ వస్తాయి చూసారుగా. ఇదిగోండి జరీ పళ్ళు. ఓకే ఫైన్. శారీ మొత్తం ఆల్ ఓవర్ చూపించరా ఒకసారి, చూపించావా? నెక్స్ట్ శారీ మంచి ఇది లావెండర్ షేడ్ వస్తుందండి. ఇలా సెల్ఫ్ వీవింగ్ బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ ఇట్లా తిప్పేసేరా. ఇదిగో జరీ పళ్ళు and zari blouse. Okay, compulsory tick mark చేసి సెండ్ చేయండి. నెక్స్ట్ డిజైన్, ఇది స్నఫ్ కలర్ వచ్చిందండి. శారీ మొత్తం సిల్వర్ బార్డర్ లాగా వచ్చింది. సిల్వర్ బూటీ, ఇదంతా సిల్వర్ బూటీ. సెల్ఫ్ డిజైన్ బాగానే క్యాచ్ అవుతుంది. వీడియోకి అయితే బాగుంది క్యాచింగ్. ఇదిగో ఇదంతా జరీ పళ్ళు అండ్ జరీ బ్లౌజ్. ఓకే, మెత్తగా ఉందండి క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఓకే, టిష్యూ వచ్చింది కదా గుచ్చుకుంటే అనుకోవద్దు, చాలా స్మూత్గా ఉంది వీవింగ్ కూడా. నెక్స్ట్ డిజైన్ అండి, మెంతి కలర్ కాంబినేషను, పర్పుల్ బార్డర్ వచ్చింది. బాగా హైలైట్గా ఉంది అసలుకి. ఒకసారి బ్లౌజ్ పళ్ళు చక్కగా బార్డర్ కలరే వస్తుందిలేండి. ఇంకా ప్రతిదీ మనం చూపించినా చూపించకపోయినా బార్డర్ కలర్ పళ్ళు, blouse brocade blouse. Light weight ఉంది that item కూడా. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. Next design blue colour combination, హెవీగా ఉంది వీవింగ్ అయితే సూపర్గా ఉంది. రాణి కలర్ బార్డరు, రిచ్ పళ్ళు అండ్ బ్రొకెట్ బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. నెక్స్ట్ డిజైన్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. సింగిల్ పీసెసే, స్టాక్ అయితే ఎక్కువ లేదు, లిమిటెడ్ కలెక్షనే. ఎప్పుడులాగా ఫస్ట్ పెట్టిన వాళ్ళకే వస్తాయి. ఓకేనా, బాగుంది. బ్లౌజ్ సన్న బూటీ వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ డిఫరెంట్ అండి, డిఫరెంట్. అసలు ఇంత బడ్జెట్లో రావాల్సిన ఐటెం లాగా ఉండదు. దట్టు స్మూత్గా ఉంది శారీ మొత్తం, జరీ వీవింగ్ వచ్చిన స్మూత్ ఉంది మెయిన్ అది. ఇది వచ్చి పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకే, శారీ మొత్తంలో ఇలా వస్తుంది. Next design light colours dark colours అన్నీ ఉన్నాయండి చక్కగా. ఇది వచ్చి ఆరెంజ్ కలర్ బార్డర్తో హైలైట్ అయింది, బంచెస్ లాగా వచ్చింది ఫ్లవర్స్. ఇదిగో పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Next రత్నావళి colour combination with Rani colour border. Sari మొత్తం అలా జరీ బూటీస్ వస్తాయండి, క్రాస్గా వచ్చినాయి డిఫరెంట్గా. రా లాస్ట్ టైం కూడా వెంటనే అయిపోయింది ఈ స్టాక్, మళ్ళీ ఇప్పుడే వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. కంపల్సరీ టిక్ మార్క్ చేసి సెండ్ చేయండి. నెక్స్ట్ మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఫ్లవర్ బొకేస్ లాగా వచ్చినాయి, రోజెస్తో బ్యూటిఫుల్గా ఉంది కదా. బార్డర్ కలర్ కూడా బ్రిక్ కలర్ వచ్చింది, బ్రిక్ కలర్. పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఓకే, నైస్. మంచి green colour combination, pink flowers, pink border వచ్చింది, హైలైట్గా ఉంది. పళ్ళు అను బ్లౌజ్. This is pallu and this is blouse. ఇది సెల్ఫ్ బ్లౌజ్ వచ్చిందా? ఇది బ్లౌజ్ రాలేదు, ఇది ఒక్క శారీ బ్లౌజ్ రాలేదు. ఓకే, నెక్స్ట్ శారీ నా దగ్గరది పేరప్ చేసి పెడతాలేండి, దానికి పింక్ కలరు ఉంది. Okay, next design. Okay, this is pallu. దీనికి కూడా బ్లౌజ్ రాలేదంట, అలా రాని వరకు పేరప్ చేసి పెడతాను. Next design green colour, violet purple colour combination pallu. ఇది కూడా బ్లౌజ్ రాలేదు, వరుసగా వచ్చినాయి మనకి బ్లౌజ్ లేని చీరలు మూడు వచ్చినాయి. చెప్తున్నా కదా, బ్లౌజ్ లేనిది పేరప్ చేసి పెడతాను. బ్లౌజ్ మంచి బ్లౌజే పెడతానండి, వర్తిది. నెక్స్ట్ డిజైన్ బాగుంది, హైలైట్గా ఉంది కాంబినేషన్ అయితే. రాణి కలర్ బార్డర్ అను పళ్ళు, సన్న బుటీ బ్లౌజ్ వచ్చింది. Okay, nice. Only five fifty free shipping అండి. నెక్స్ట్ డిజైన్ మంచి బ్లూ కలర్, సీ బ్లూ అంటారు, రత్నావళి అంటారు. రాణి కలర్ పళ్ళు and Rani colour blouse, brocade blouse. ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళిపోవచ్చండి, అంత నీట్గా ఉన్నాయి. మనం తెచ్చేదే అలా కదా, బడ్జెట్లో రిచ్గా కనిపించాలి. ఫ్యాబ్రిక్ బాగుంటుంది మెయిన్. ఇది వచ్చి స్కై బ్లూ కలర్ అండి, రాణి కలర్ బల్ పళ్ళు అండ్ రాణి కలర్ బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Next parrot green combination, rare combination అండి. ఎల్లో బార్డర్స్ వచ్చినాయి, డిజిటల్ ఫ్లవర్స్ అదిగోండి, సన్న బుటీ ఫ్లవర్స్, బుటీ వచ్చింది, ఫ్లవర్స్ కాదు, బార్డర్ వచ్చింది హ్యాండ్ పర్పస్. ఇది వచ్చి పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ ఓపెన్ చేసిందే పెడుతున్నారు ఫ్రెండ్స్, అందుకని అన్నీ ఓపెన్ చేయాల్సి వస్తుంది నాకు. మీరైతే పని పెంచుతున్నారు. నెక్స్ట్ డిజైన్ డిఫరెంట్గా యూనిక్గా ఉంది చూడండి. పెద్ద బార్డర్ వచ్చింది, green colour, bottle green, blouse కూడా అదే. అండ్ పళ్ళు లైన్స్ ఇచ్చారు వేరియేషన్. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ అలా వస్తుంది. నెక్స్ట్ డిజైన్ డిఫరెంట్ కలర్ అండి, అసలుకి చాలా బాగుంది. బ్రొకెట్ బ్లౌజ్ అండ్ జరీ పళ్ళు. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ అలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో ఫ్లవర్స్తో హైలైట్ అయింది. ఇది కూడా ఎల్లో బార్డర్స్ వచ్చినాయి. ఇదేమో పళ్ళు అండ్ బ్లౌజ్ బూటీ బ్లౌజ్ వచ్చింది. ఓకేనా, ఇవన్నీ సింగిల్ పీసెస్ అనండి. ఫస్ట్ ఎవరు పెడితే వాళ్ళే గ్రాబ్ చేసుకుంటారు. నెక్స్ట్ డిజైన్, ఇది శారీ అంతా జరీ బూటీ ఉంది చూసారా. ఫ్లోరల్ ప్యాటర్న్ ప్లస్ జరీ బూటీ బాగా క్యాచ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ బార్డర్ కలరే ఉన్నాయి కాబట్టి ఆపోజిట్ కాంబినేషన్స్ వస్తే మంచి లుక్ వస్తుంది శారీ. నెక్స్ట్ చిన్న చిన్న ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చిందండి, బిగ్ బార్డర్స్ వచ్చినాయి, రాణి కలర్ది. పళ్ళు అండ్ బ్లౌజ్. Okay, nice. ఇది డిఫరెంట్గా ఉందండి బార్డర్స్ అది. పైగా టిష్యూ కూడా రాలా, జరీ వీవింగ్ రాలా, శారీ మొత్తం ఆల్ ఓవర్. బ్లౌజు పళ్ళు చూపించమ్మా. ఇది బ్లౌజు అండ్ this is పళ్ళు. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఎలా వస్తుంది ఒక్కసారి చూపించు క్లియర్. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి, చాలా డిఫరెంట్గా వచ్చింది. పర్పుల్ కలర్ కాంబినేషన్తో మొత్తం జరీ వీవింగ్ కూడా క్రీపర్స్ లాగా, అదేమంటారు జాల్ డిజైన్ లాగా వచ్చింది. ఓకే, బాగుంది. ట్రాన్స్పరెంట్ కూడా ఉండదు. ఇది వచ్చి బ్లౌజ్ అండ్ పళ్ళు. ఓకే, నెక్స్ట్ ఇవన్నీ ఇంచుమించుగానే ఉంటాయండి, ఏదైనా బాగుంటుంది. ఒకవేళ మీరు పెట్టింది అయిపోయినా కానీ నెక్స్ట్ శారీ సెలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది వచ్చి పళ్ళు and this is blouse. Next different colour అండి, డార్క్ వైన్కి దగ్గరగా ఉంది with blue border. Okay, and pallu opposite pallu and brocade blouse.
Next design.
ఇది కూడా క్రాస్ డిజైన్ లాగా వచ్చింది, బాగుంది, డిఫరెంట్గా ఉంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద వచ్చిందండి. ఫ్లవర్స్ క్యాచ్ అవుతున్నాయా? ఓకే, బాగుంది. జరీ పళ్ళు అండ్ బ్రొకెట్ బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. Okay, next sari leafy pattern వచ్చిందండి. ఇప్పుడు దాకా అన్ని ఫ్లోరల్సే వచ్చినాయి, ఇది ఒకటి లీఫీ ప్యాటర్న్ వచ్చింది with pink combination borders, both sides వస్తుంది బార్డరు. అదిగోండి బ్లౌజ్ అండ్ పళ్ళు. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. నైస్. నెక్స్ట్ శారీ ఇది డార్క్ కలర్ అండి, స్నఫ్కి ఎలిఫెంట్ గ్రేకి మిడిల్లో ఉంది షేడ్ వచ్చి with green colour border, silver border వచ్చింది. బ్లౌజ్ కూడా సిల్వర్ వచ్చింది, సో బ్రొకేడ్. ఓకే, పళ్ళు. శారీ మొత్తం వీవింగ్ వస్తే ఎంత వెయిట్ ఉంటుందో అనుకుంటారేమో, అంత వెయిట్ ఏం లేవండి. ఈ రోజుల్లో కడీ జార్జెట్స్, మైసూర్ క్రేప్లు ఇవే ఫుల్ వెయిట్ ఉంటున్నాయి, నాలుగైదు వేలు ఆరు వేలు ఉండేవి కూడా. ఈ బడ్జెట్లో వచ్చాయి, వెరీ రీజనబుల్, బాగుంది. డిజిటల్ ప్యాటర్న్ వచ్చింది, మంచి rare blue colour combination border and సన్న బుటీ వచ్చిందండి బ్లౌజ్ కూడా. పళ్ళు అది కూడా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకే, షేడెడ్ లాగా ఉంది, చాలా బాగుంది.
నెక్స్ట్ డిజైన్, ఇది పళ్ళు కనిపిస్తుంది మీకు. అదే సేమ్ రాయల్ బ్లూ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కూడా అదే వచ్చింది కాబట్టి. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకే, బిగ్ బార్డర్ వచ్చిందండి. ఇది డిఫరెంట్గా ఉన్నాయండి ప్యాటర్న్స్ కాంబినేషన్స్. నెక్స్ట్ డిజైన్, ఇది వచ్చి పింక్ కలర్ అండి, బట్ లైట్ కలర్ క్యాచ్ అవుతుంది. Pink colour, light pink, digital floral పళ్ళు, ఇది బ్లౌజ్ అండ్ this is పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. అవైలబుల్ అని చెప్పి ఫోన్పే నెంబర్ పెట్టగానే ఫోన్పే పిక్, అడ్రస్ పిక్ పెట్టేయండి. హోల్డ్లో పెట్టట పెట్టడం వద్దండి, ఎందుకంటే వేరే వాళ్ళకి అవైలబుల్ చెప్పాలా సోల్డ్ అవుట్ చెప్పాలా అర్థం కాదు. దాదాపుగా అందరికీ అర్థమైపోయింది, ఎక్కడో ఇద్దరు ముగ్గురు వాళ్ళ కోసం చెప్తున్నా. Okay, next design orange colour అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండ్ పళ్ళు. హనీ కలర్ అని చెప్పాలి, యాజ్ it is అయితే honey colour, honey colour, green colour borders and elephant grey అండి, బ్లాక్ కాదు, బ్లాక్ ఎలిఫెంట్ గ్రేకి మధ్యలో ఉంది షేడ్. మంచి Rama green combination borders and brocade blouse. అన్నీ ఇదే క్వాలిటీ ఉంటాయండి, ఒకటి నలిగి కనిపించింది అంతే. ఇదిగోండి, ఇదేమో పళ్ళు, చాలా బాగుంది. ఓకే, ఇది వచ్చి డిజిటల్ ప్యాటర్న్ వచ్చిందండి, షేడెడ్ లాగా వచ్చింది, డిఫరెంట్గా వచ్చింది. అది శారీ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది, zari weaving, mango patterns catch అవుతున్నాయా? ఒకసారి జూమ్ చేసి చూపించు. బాగుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ సన్న బుట్టి వచ్చింది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. Next green colour combination, weaving బుట్టి వచ్చిందండి. ఓకే, జరీ పళ్ళు అండ్ జరీ బ్లౌజ్. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, బ్రిక్ కలర్ బార్డర్స్ వస్తాయి. నెక్స్ట్ పీకాక్ గ్రీన్ అనాలి, ఫ్లవర్ ప్యాటర్న్ బొకేస్ లాగా వచ్చినాయి. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి అండ్ this is పళ్ళు. Okay, six thirty cutting compulsory ఉంటుందండి. బ్లౌజ్ లేని దానికి నేను పేరప్ చేస్తాను. త్రీ శారీస్కి వెళ్ళింది ఇప్పటిదాకా, ప్రతిదీ ఓపెన్ చేశాను నేను. ఓకే, నెక్స్ట్ డిజైన్, ఇది వచ్చి గోల్డ్ కలర్ వచ్చిందండి, పర్పుల్ బార్డర్స్ వచ్చినాయి, పర్పుల్ కాంబినేషన్ పళ్ళు అండ్ పర్పుల్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది.
Okay friends, next design ఇది కూడా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. స్క్రీన్ షాట్ మటుకు చాలా క్లియర్గా పెట్టండి, ఎందుకంటే షేడ్స్ అవి దగ్గరగా ఉన్నాయి, నియర్గా ఉన్నాయి డిజైన్స్, మాకు ఈజీ అవుతుంది. సో అందుకని brick colour blouse and brick colour pallu. Okay, that's it for today friends. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching అండి. Okay, bye bye.